హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు రైతు బంధు పథకానికి సంబంధించి అలాగే ఆత్మీయ రైతు భరోసా పథకానికి సంబంధించి అమౌంట్ రైతుల ఖాతాల్లో ఈ అంటే నిన్న రాత్రి పన్నెండున్నర గంటల నుంచి జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లో ఈ అమౌంట్ అయితే జమ కాలేదన్నమాట. అయితే ఎన్ని ఎకరాలకు జమ అవుతుందని కూడా రైతులు అయితే అడుగుతున్నారు. సో మనకు గతంలో మాదిరిగానే రోజు ఒక ఎకరం చొప్పున ఈ అమౌంట్ అయితే జమ చేస్తారన్నమాట. ఈ రోజు అయితే ఎకరం లోపు రైతులకైతే ఈ అమౌంట్ అయితే రైతుల ఖాతాలో జమ అవుతుంది. ఇక భూమి లేని వారికి ఆత్మీయ భరోసా పథకం కింద పన్నెండు వేల రూపాయలు అయితే ఈ రోజు అయితే ఖాతాలలో జమ చేస్తారన్నమాట. నిన్న సండే కాబట్టి పన్నెండు గంటల తర్వాత జమ చేస్తామని చెప్పారు, కానీ ఇంకా జమ కాలేదు. మరి ఈరోజు పదకొండు గంటలకు పన్నెండు గంటల వరకు అయితే రైతుల ఖాతాల్లో ఈ అమౌంట్ అయితే జమ చేసే అవకాశం అయితే ఉంది. ఎవరైతే రైతులు ఒక ఎకరం లోపు భూమి కలిగి ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ రోజు అయితే జమ అవుతుంది. నెక్స్ట్ రేపు రెండు ఎకరాలకు, ఈ విధంగా రోజుకొక ఎకరం చొప్పున పెంచుకుంటూ ఈ అమౌంట్ అయితే జమ చేస్తారు గతంలో మాదిరిగానే. ఒక్కసారి మాత్రం అందరు రైతులకైతే పడది. భూమి ఎంత ఉందో దాన్ని బట్టి ఈ అమౌంట్ అయితే మీ ఖాతాల్లో జమ అవుతూ ఉంటుంది.